Hi guys, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు rajisworldలో మా షాలు పాపకి గుండు అయిపోయింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఇవాళ అయితే కాణిపాకంలో మా చిన్నోడికి గుండు చేయించేసామండి. మేము కూడా కూర్చున్నాం, గుండు చేయించుకుంటున్నాం అనుకుంటున్నారేమో. మేమేమి గుండు చేయించుకోవట్లేదండి. జస్ట్ 3 కత్తెరలు ఇస్తున్నాము. మా పెద్ద పాప నేను 3 కత్తెరలు ఇచ్చాము. మా హస్బెండ్ అలాగే మా చిన్న పాప గుండు చేయించుకున్నారండి. మా షాలు గుండు చేయించుకోవటానికి మాకు సముదాయించుకోవటానికి చాలా టైం పట్టింది. ఇంటి దగ్గర ఆల్రెడీ సముదాయించుకునే తీసుకెళ్ళాము. అయినా అక్కడ గుండు చేయించేటప్పుడు ఒక అరగంట పాటు సముదాయించుకునే కూర్చోబెట్టేసాము. ఎన్నో చెప్తే కానీ తను గుండు చేయించుకోలేదు. తను ఇప్పుడు 5thకి వెళ్తూ ఉందండి. కొద్దిగా పెద్దగా అవుతుంది కదా, పిల్లలందరూ స్కూల్లో బాగా గుండు చేయించుకున్నావు, గుండు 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 అని ఏడిపిస్తారని చెప్పేసి వద్దు అంటుంది. వీధిలో కూడా తనకి ఫ్రెండ్స్ ఎక్కువ అండి. సో గుండు చేయించుకుంటే మగపిల్లలందరూ ఏడిపిస్తారు, నన్ను వద్దు అని బాగా మారం చేసింది. అయితే మేమైతే చాలా సాకులు చెప్పేశాము. గుండు చేయించుకోకపోతే దేవుడు మనకి జ్వరం తెప్పిస్తాడు, లేదా మనల్ని సరిగ్గా చూడడు, నీకు చదువు రాకుండా చేస్తాడు, అది ఇది ఎన్నో సాకులు చెప్పి ఫైనల్లీ తనని గుండుకు ప్రిపేర్ చేశాము. గుండు చేస్తున్నప్పుడు తల వంచుకున్నప్పుడు కింద కూర్చొని తను తల వంచుకొని ఏడ్చిందండి. మాకైతే కొద్దిగా బాధే అనిపించింది. కాకపోతే మొక్కుబడి కదండి అనుకున్న తర్వాత దేవునికి మనం వెంట్రుకలు ఇచ్చేస్తే మంచిగా ఉంటుందని నా ఫీలింగ్. సో అనుకున్నాం కాబట్టి మా ఆయన అలాగే మా చిన్న పాపకి ఇద్దరికి గుండ్లు చేయించేసాము. వినాయకుడికి ముక్కుకున్నది నేను, గుండు చేయించుకున్నది వాళ్ళు. mukku okaridi gundu okariki అయ్యింది. మేము కాణిపాకం ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయామండి. ఆ ట్రిప్ వీడియోని నేను వ్లాగ్ రూపంలో షేర్ చేసి పెట్టాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఇది వెళ్ళిన రోజు నైట్ మేము గుండు కొట్టించేసామండి. నైట్ దర్శనానికి తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అన్నట్లు గుండు కొట్టించాము. మేము గుండు కొట్టించి బయటకు వచ్చేసరికి 9 వరకే దర్శనము, 9 తర్వాత not allowed అని చెప్పారు. సో ఇక మేమేం చేయలేము. మేము రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చేసరికి 10 అవుతుంది. అంతలోకి గుడి తలుపులు మూసేస్తారని చెప్పేసి ఇంకా ఏం చేయకుండా గుండు కొట్టించుకున్న తర్వాత అలా షాపింగ్స్ అన్నీ ఒకసారి చూసాము. ఏం కొనలేదులేండి, జస్ట్ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాము. చూసుకుంటూ వెళ్ళి రూమ్కి వెళ్ళి తర్వాత ఫ్రెష్ అప్ అయ్యామండి. మార్నింగ్ దర్శనం అయిపోయిన తర్వాత షాపులలో ఏమేం కొనాలి అని పిల్లలు ఒక ట్రైల్ వేసారండి. షాప్స్ అన్నీ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక ట్రైల్ వేసుకున్నారనమాట. మార్నింగ్ ఏం కొనుక్కోవాలి అని థాట్తో వాళ్ళు ఇలా ట్రైల్ వేశారు. అలా చూసుకుంటూ వెళ్ళిపోయామండి. షాప్స్ అనేవి బాగున్నాయి, రేట్లు కూడా రీజన్గానే ఉన్నాయండి. వాళ్ళు చెప్పిన దానికి మనం 50% తగ్గించి అడగాలి. సో అప్పుడే మనకు వర్కౌట్ అవుతుంది ఆ రేట్ అనేది.
చిన్ని చిన్ని బొమ్మలు, క్యాప్స్, అలాగే రూబీస్, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది కదా ట్రిప్కి వెళ్తే బొమ్మలు ఏంటేంటి ఉంటాయి.
ఆహాహా, పొద్దున ఈయన దీపాలు ఇస్తారా?
మెయిన్ ఏంటంటే ఇక్కడ కుంకుమ ప్యాకెట్లు, గణపయ్య బొమ్మలు, దేవుని పటాలు ఇవే ఎక్కువగా ఉన్నాయి. మా పెద్ద పాప ఏమేం కొనాలి, చిన్న పాప ఏమేం కొనాలి అని చెప్పేసి అలా చూసుకుంటూ ఇక రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామండి.
నైట్ టైం బాగుంటుంది కదా అని.
నైట్ టైము వ్యూ కూడా చాలా బాగుందండి. అయితే 9 వరకే అలో పెట్టేశారు. 9 తర్వాత not allowed దర్శనం అని చెప్పారు. ఈ కొద్దిగా టైము ఎక్స్టెండ్ చేసింటే కనుక మాకు దర్శనం అనేది నైటే అయిపోయినిండు. మేము ఆ టైం వరకు అనుకోలేదండి, టైం ఉంటుంది కదా ఏం కాదు అన్నట్లు మేము నిదానంగా వెళ్ళిపోయాము. ఇంకొద్దిగా ముందు వెళ్ళింటే మాకు నైటే దర్శనం అయిండు. మేము లేట్గా వెళ్ళాము, వాళ్ళు ఎర్లీగానే క్లోజ్ చేశారు. సో ఇక రూమ్కి వెళ్ళేసి మేము పడుకున్నాము. నైట్ టైం టెంపుల్ వ్యూ అయితే ఈ విధంగా ఉందండి. కోనేరు దగ్గర అయితే కనుక చాలా బాగుందనమాట. చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు. కోనేరు వాటర్ కూడా కొద్దిగా బ్లూ షేడ్లో మనకి కనిపిస్తాయి నైట్ టైం వెళ్తే. మామూలు ఈవినింగ్ టైం వెళ్తే వైట్ షేడ్లోనే ఉంటాయి, నైట్ టైం అయితే బ్లూ షేడ్లో కనిపిస్తాయి. రూమ్కి వెళ్ళే దారిలో మధ్యలో మేము సాల్ట్ సోడా తాగామండి. తల తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంది, జర్నీ కదా అని చెప్పేసి కొద్దిగా సాల్ట్ సోడా తాగాము మేము ముగ్గురము. మా ఆయన అయితే కనుక ఆ టైంలో కూడా టీ తాగాడు. మేమైతే సాల్ట్ సోడా తాగేసి రూమ్కి బయలుదేరాము. రూమ్లోకి వెళ్ళిన తర్వాత మా చిన్నోడు చూడండి గీరుకుంటున్నాడు వేసి, మాకు నవ్వు వస్తుంది. More of videos to subscribe.